నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. పెందుర్తి నియోజకవర్గం 88వ వార్డు కోట నరవ మరియు కోట నరవ కాలనీ గ్రామంలో శ్రీ గౌరీ వినాయక యోజన సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయ ప్రారంభోత్సవం కొత్త అమావాస్య రోజున ప్రారంభించారు. ఉదయం నుండి అమ్మవారి ఆభరణాలు ఊరంతా ఊరేగింపుగా గ్రామ ప్రజలంతా కలిపి భారీ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం పూర్ణ కుంభంతో అమ్మవారికి అభిషేకం చేసి నూకాంబిక అమ్మవారిని ఆలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్, బూడి ముత్యాల నాయుడు, ఎమ్మెల్యే గణబాబు, ఆడారి ఆనంద్ కుమార్, బండారు అప్పలనాయుడు, పీలా శ్రీనివాసరావు తదితరులు పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం కోట నరవ గౌరీ వినాయక యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో మరియు కోట నరవ కాలనీ గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిజంగా చాలా సంతోషకరమైన దినం ఈరోజు. కోటనరవ ప్రాంతంలో మరి గౌరీ సంఘం ఆధ్వర్యంలో అందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఈ ప్రాంతంలో ఏదైతే ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ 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 నూకాలమ్మ తల్లి అమ్మవారి గుడి నిర్మించాలి అనేటువంటి ఒక సంకల్పించుకొని మరి వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఒక అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మరి ఈ ప్రాంతంలో నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఈ మెకానికల్ లైఫ్కి అలవాటు పడిపోయిన తర్వాత కూడా భవిష్యత్ తరాలకి ఆ దైవభక్తి కొనసాగేటువంటి విధంగా మన సనాతన ధర్మం సాగించేటువంటి విధంగా పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఒక చక్కనైనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం చాలా సంతోషం. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద అక్కడ ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, వ్యవసాయాలు చక్కగా జరగాలి, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మరి ఇంత మంచి చక్కనటువంటి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి అధికారులకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా, డోనర్స్కి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.